సో చాలామంది బాగానే చెప్తున్నారు. మీ పర్సనల్గా మీరు చెప్పండి, మీరు సక్సెస్ అయ్యారా?
డౌన్ అంటే చూసే వాళ్ళ వేలో ఉంటుంది. నాకు నేను సెల్ఫ్గా చూసుకున్నప్పుడు అయితే నా లైఫ్లో డౌన్ అయింది అయితే ఏం లేదు. ఫిజికల్ అంటారా, మనం మ్యారేజ్ ముందు కమిట్ అయింది, తర్వాత అయ్యింది.
సో మాకు కూడా కొన్ని ఉంటాయి నియమాలు.
చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ని క్రియేట్ చేసినవి. ఆ డిస్ట్రాక్షన్స్ అనేది నేను లైఫ్ పార్ట్నర్కి షేర్ చేసుకోవడం జరిగింది.
లవ్ దాకా వెళ్ళి నెక్స్ట్ పెళ్లి దాకా వెళ్ళిందని అన్నారు. మీరు డైరెక్ట్ లవ్ చేశారా?
డైరెక్ట్ మ్యారేజ్
కాలమే సాక్షిగా అంతరాలు.
మనకు ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది, 40 డేస్కి వెళ్ళిపోయింది.
మరి 40 డేస్ ఎలా లీవ్ చేశారు? 40 డేకి ఎందుకు ఎండ్ అయింది?
ఆ పర్సన్కి ఏమైందంటే అది మోర్ దెన్ 99% లాగా పోర్ట్రే అయింది. కొంచెం బాధ అయితే ఉంది. Well and good.
ఎంతమంది వచ్చి వెళ్ళిపోయినా.
Welcome to B1 news. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో బాగా బర్నింగ్ అవుతున్న టాపిక్స్ అనమాట. సో ఆయన బిజినెస్ పరంగా అండ్ ఆయన పర్సనల్ లైఫ్ సో చాలా ఫేక్ అని కొంతమంది అంటున్నారు. ఒక 10% అయితే ఫేక్ అనుకుంటున్నారు, మిగతా అంతా 90% ఆయనకే కామెంట్స్ వస్తున్నాయి అనమాట. అసలు నిజాలేంటి అని ఆయన మాటలో తెలుసుకుందాము. సో ఎవరో మీకు అర్థమై ఉంటుంది, Mr Tea and Mister Irani Chai Naveen Reddy గారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. Good good.
నిజంగానేనా?
యా.
పైనకైతే అలా కనిపిస్తున్నారా?
లేదు, in and out same.
Okay, ఇప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో 0 to hero, 0% నుంచి సక్సెస్ దాకా వెళ్ళారు అని అంటున్నారు.
యా.
సో చాలామంది బాగానే చెప్తున్నారు. మీ పర్సనల్గా మీరు చెప్పండి, మీరు సక్సెస్ అయ్యారా?
యా, సక్సెస్ అయ్యాను.
సక్సెస్ అయ్యారు?
యా, అయ్యాను.
సక్సెస్ అయినారు?
అయ్యాను.
అయ్యారు.
అయ్యాను అంటే ఇప్పుడు ఎవరి లైఫ్ టర్మ్స్లో సక్సెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. నా టర్మ్స్లో నేను ఫస్ట్ అనుకున్న సక్సెస్ అయ్యాను. బట్ లెవెల్ అప్ అయిన తర్వాత మళ్ళీ సక్సెస్ అనే దానికి మళ్ళీ డిటర్మినేషన్ మార్చుకుంటాం. So it's a process, it's a journey. బిగినింగ్లో నేను ఏదైతే థాట్స్ తోటి నేను వచ్చానో అవి ఫుల్ఫిల్ అయ్యాను. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేరే థాట్స్ తోటి మూవ్ అవుతున్నాను.
ఓకే, చాలామంది బిజినెస్ పరంగా అంటే రకరకాలుగా చూస్ చేసుకుంటారు.
యా.
సో చాయ్ అనేది రెగ్యులర్ బేసిక్ అందరికీ, అది లేకపోతే కొంతమందికి మైండ్ కూడా పనిచేయదు.
అవును అవును.
సో మీరు చాయ్ చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇప్పుడు ఏదైనా ఒక ప్రొడక్ట్ ఉంటేనే బిజినెస్ ఉంటుంది, ప్రొడక్ట్ లేకుంటే బిజినెస్ ఉండదు. సో ప్రొడక్ట్ కూడా ఇప్పుడు ఏదో నేను ఇన్వెంట్ చేసి తీసుకొచ్చి ఇప్పుడు ఒక ప్రొడక్ట్ మీ ముందు పెట్టి ఈ ప్రొడక్ట్ తీసుకోండి మీకు సో అండ్ సో బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పడం కంటే మీకు నీడున్న ప్రొడక్ట్ నేను తీసుకొని వస్తే మిమ్మల్ని తొందరగా కన్విన్స్ చేయగలుగుతాను కదా. సో నేను చూజ్ చేసుకున్న పాయింట్ ఏంటంటే మన ప్రొడక్ట్ని పీపుల్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, పీపుల్కి నీడున్న ప్రొడక్ట్ మనం తీసుకెళ్తే ఈజీగా రీచ్ వెళ్తాం. సో ఆ వేలో టీని చూజ్ చేసుకున్నాం.
ఓకే, మీరు మంచిగానే వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్. సో ఆ జాబ్ పరంగా వెళ్ళకుండా బిజినెస్ పరంగానే ఎందుకు వచ్చారు?
జాబ్ అనేది నాకు ఫస్ట్ నుంచి కూడా ఇంట్రెస్ట్ లేదు. నేను గ్రాడ్యుయేషన్ కూడా మొత్తం ఇంటర్మీడియట్ వరకు ఫైన్, టాపర్నే ఉంటుండే. Then after సీఏలో జాయిన్ అయ్యాను. అక్కడి నుంచి కోచింగ్స్ అనమాట. అక్కడి నుంచే నా బిజినెస్ జర్నీ స్టార్ట్ అయింది. Then degree కానివ్వండి, ఎంబీఏ కానివ్వండి, జస్ట్ ఎగ్జామ్స్ రాసామన్నమాట. రెగ్యులర్గా ఏం వెళ్ళలేదు కాలేజ్కి. సో ఆ ఏజ్ నుంచే మేము బిజినెస్లోకి వచ్చాము. అసలు ఫస్ట్ బిజినెస్లోకి డిసిషన్ తీసుకునే రోజే ఎంత వరస్ట్ వచ్చినా ఇది ఫేస్ చేసి నిలబడాలి, ఎన్నిసార్లు జీరోకి పడిపోయినా మళ్ళీ లేవాలి తప్ప లైఫ్లో ఒక సింగిల్ డే కూడా ఒకరి దగ్గర జాబ్ చేయొద్దని స్ట్రాంగ్గా డిసైడ్ అయిన తర్వాతనే బిజినెస్లోకి రావడం జరిగింది. సో నా ఎంటైర్ లైఫ్లో ఒక సింగిల్ డే కూడా వేరే వాళ్ళ కోసం పని చేయలేదు, చేయను కూడా లైఫ్లో.
ఓకే ఓకే, నిజమే. ఈ రోజుల్లో ఎంత చదువుకొని ఒకరి కింద వర్క్ చేయడం కన్నా ఓన్గా స్టెప్ తీసుకుంటే అది అప్ అండ్ డౌన్ అయినా కూడా బెస్ట్గా ఉంటుంది, self రెస్పెక్ట్గా.
Yeah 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 we can inspire అనమాట. ఇప్పుడు అప్ అయినా ఇన్స్పైర్ చేయొచ్చు, డౌన్ అయినా ఇన్స్పైర్ చేయొచ్చు.
ఓకే, మీరు డౌన్ అయిన రోజులు కూడా ఉండి ఉండొచ్చు కదా?
డౌన్ అంటే చూసే వాళ్ళ వేలో ఉంటుంది. నాకు నేను సెల్ఫ్గా చూసుకున్నప్పుడు అయితే నా లైఫ్లో డౌన్ అయిన అయితే ఏం లేదు, ఎప్పుడు కాలేదు, ఎప్పుడు కాలేదు.
ఎప్పుడు ఎప్పుడు అంటే ఇప్పటిదాకా మీరు 2011 నుంచి స్టార్ట్ అయింది బిజినెస్ అని అన్నారు కదా.
అవును, అయ్యింది, అయ్యింది.
సో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క దగ్గర కూడా బిజినెస్లో లో అయినా లేదా?
డౌన్ ఏం కాలేదు, లేదు లేదు.
ఓకే
చూసే వాళ్ళ పర్సెప్షన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక 6 మంత్స్ నా బిజినెస్ గ్యాప్ వచ్చింది, అది గ్యాప్ మాత్రమే, డౌన్ కాదు. Then నేను 6 మంత్స్ గ్యాప్ తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. యాజ్ it ఈస్గా సేమ్ టర్న్ ఓవర్ స్టార్ట్ అయింది. అండ్ then మళ్ళీ ఒక 1 ఇయర్ నడిపాము, 1 ఇయర్ సేమ్ బిజినెస్ వచ్చింది. ఆ స్టేజ్లో మళ్ళీ నా పర్సనల్ డిస్ప్యూట్స్ వల్ల మళ్ళీ నేను ఒక 6-7 మంత్స్ నేను బిజినెస్కి నేను దూరంగా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి వర్క్ స్టార్ట్ చేశాను. అగైన్ నాకు సేమ్ ఇంకా హ్యూజ్ హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. అంటే బిఫోర్ కంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్. అంటే నేను యాక్టివ్గా లేనన్ని రోజులు బిజినెస్ న్యూట్రల్ ఉంటుంది. నేను యాక్టివ్గా అంటే నేను బయటకు వచ్చి నా ఎఫర్ట్స్ పెట్టినప్పుడు పాస్ట్తో పోలిస్తే ఇంకెక్కువ రిజల్ట్స్ నాకు వస్తున్నప్పుడు నేను డౌన్ అయినట్లు ఎట్లా అవుతుంది?
ఓకే, ఇప్పుడు చాయ్ ఒక్కటే కాదు, అట్మాస్ఫియర్ ఇదంతా మంచిగా ఉంటేనే ఎవరైనా విజిట్ అవ్వాలనిపిస్తుంటుంది.
యా యా అవును అవును.
సో మీ దగ్గర చూసుకుంటే నిజంగా చాలా చాలా బాగుంది.
యా
ప్రతి బ్రాంచ్ ఇలానే ఉందా?
లేదు లేదు. అంటే ఇప్పుడు ఫ్రాంచైజ్ తీసుకునే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా పెట్టుకుంటారు. ఇప్పుడు మేము మెయిన్ ఏంటంటే టీ నుంచి ఇరానీకి షిఫ్ట్ అయ్యాము అనమాట. irani chai వచ్చేవరకల్లా 99% ఈ రేంజ్లో కాకపోయినా కానీ కూర్చోవడానికి ఒక half an hour 1 hour time spend చేయడానికి కావాల్సిన అంబియన్సెస్ అయితే క్రియేట్ చేస్తున్నారనమాట. బట్ ఇలా కొన్ని అవుట్లెట్స్ ఉన్నాయి, కొన్ని అవుట్లెట్స్ 100లో ఒక 5 to 10. ఎందుకంటే ఇది హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు ఎవరైనా బిజినెస్లోకి వచ్చేది రిటర్న్స్ కోసమే. ఇప్పుడు నేను దీన్ని ప్యాషనేట్గా తీసుకున్నా, నాకు ఇక్కడ ఒకవేళ అటు ఇటు అయినా కానీ నాకు వెనకాల బ్రాండ్ ఉంది కాబట్టి నాకు వర్కౌట్ అవుతుంది కాబట్టి నేను ఇంత ఎక్స్పెరిమెంట్ చేశాను. ఇక్కడ నాకు ప్రాఫిట్ వచ్చినా రాకున్నా ఒకటే అన్నట్లు. బట్ ఇప్పుడు ఒక ఫ్రాంచైజ్ తీసుకునే పర్సన్ ఇన్ని లక్షల ఇన్వెస్ట్మెంట్ చేసి రిస్క్ చేయలేరు కదా. కాబట్టి వాళ్ళ బడ్జెట్లో బెస్ట్ అంబియన్స్, బెస్ట్ అవుట్పుట్ ఇస్తున్నారు అన్నమాట.
ఓకే, ఎవరితో కొలాబ్ అవ్వకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్కరే స్టాండ్ తీసుకోవడం అనేది చాలా పెయిన్ ఉంటుంది, చాలా ఇది ఉంటుంది.
Yeah yeah యా
సో మీ స్ట్రగుల్స్ ఏంటి దీనిలో?
అంటే నేను బిజినెస్లోకి వచ్చినప్పుడే నేను స్ట్రాంగ్గా డిసైడ్ అయింది ఏంటంటే బిజినెస్లో పార్ట్నర్స్ ఉండకూడదు. పార్ట్నర్స్ ఇన్వాల్వ్ అయ్యారంటే ఫ్రీడమ్ మిస్ అవుతుంది, మన ఫ్రీడమ్ మిస్ అవుతుంది, ఒక డెసిషన్ మనం తీసుకోలేము. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక్కరిని ఉన్నాను అనుకోండి, నేను ఒక్కరిని ఉంటే ఎలా ఉంటుందంటే ఈ మంత్ 1 lakh rupees వచ్చింది అనుకుందాం. నాకు నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఈ 1 lakh invest చేసి నెక్స్ట్ మంత్కి దాన్ని 2 lakh బిజినెస్కి లేదా 1.5 lakh బిజినెస్కి తీసుకోవాలనేది నా థాట్ ఉంటుంది. అదే ఇప్పుడు నాకు పార్ట్నర్ ఉన్నాడు అనుకోండి, ఏమంటారు, నీ 50,000 నువ్వు ఏమైనా చేసుకో, బిజినెస్లో రీఇన్వెస్ట్ చేయి లేదా యూజ్ చేసుకో, నా 50,000 అయితే నాకు నీడ్ ఉంది తీసుకుంటా అంటారు. సో ఇలా మనకేంటంటే డెసిషన్ తీసుకునే ఫ్రీడమ్ అనేది మిస్ అవుతుంది అనమాట. సో ఇది నాకు అంటే నేను చూసిన జర్నీలో నాకు అవగాహన ఉంది కాబట్టి నేను ఫ్రమ్ the day one నుంచే నేను పార్ట్నర్స్ ఉండొద్దని డిసైడ్ అయ్యాను. ఏదున్నా సక్సెస్ ఉన్నా అక్కడ అది ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా నాదే రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి నేను తీసుకొని ఫార్వర్డ్ అవ్వడం జరిగింది. ఏ పార్ట్నర్స్ని కూడా నేను ఇంతవరకు తీసుకోలేదు, ఇన్వాల్వ్ చేయను కూడా ఫ్యూచర్లో కూడా.
జీరో బడ్జెట్ నుంచి స్టార్ట్ చేయొచ్చా బిజినెస్ అనేది?
యా, స్టార్ట్ చేయొచ్చండి. ఇప్పుడు ఫస్ట్ బిజినెస్ అనగానే కావాల్సింది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇన్వెస్ట్మెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఫస్ట్ మనం ఇన్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే ఒక మంచి అంటే అందరు ఇన్వెస్ట్మెంట్ అనగానే ఏమంటారు, డబ్బులు అనేది వస్తుంది మైండ్లోకి. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్లో మనీ అనేది లాస్ట్ ప్రయారిటీ, టైం అనేది ఫస్ట్ ప్రయారిటీ, అండ్ నెక్స్ట్ మీ సెల్ఫ్ ఫోకస్. అంటే ఇప్పుడు మనకి ఎంత విల్లింగ్ ఉంది, ఓకే, ఎంత విల్లింగ్ ఉంది, ఎంత కమిట్మెంట్ ఉంది, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ వస్తాయి. ఇవన్నిటి తర్వాత మనీ. చాలామంది ఇప్పుడు చేసే పని ఏంటంటే మనీని ఫస్ట్ తీసుకొని వచ్చి మనీ ఉండగానే బిజినెస్ స్టార్ట్ చేసేస్తున్నారు. దాని బదులు ఫస్ట్ మీ టైం, మీ ఎక్స్పీరియన్స్, మీ నాలెడ్జ్ మీకు సరిపోని బిజినెస్కి ఉన్నాయా లేదా. ఇప్పుడు అందరూ ఇప్పుడు మా దగ్గరికి ఫ్రాంచైజ్కి వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటారు, ఫస్ట్ ఈ ఫ్రాంచైజ్ తీసుకుంటే నాకు ఇన్వెస్ట్మెంట్ సరిపోతుందా లేదా మనీ అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ఇన్స్టెడ్ ఆఫ్ that మీరు బిజినెస్కి దీనికి నా ఎక్స్పీరియన్స్ సరిపోతుందా లేదా, నేను ఏమన్నా ఇంకో 2 months 3 months ఈ బిజినెస్ని ఏమన్నా స్టడీ చేయాలా, ఓకే, నా టైం నేను పెట్టగలుగుతానా లేదా, ఇది ఈ క్యాల్కులేషన్స్ చూసుకోవాలన్నమాట. వీటన్నిటి తర్వాత మనీ. అండ్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, వితౌట్ మనీ కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు నన్ను అడిగితే నేను ఏమంటా అంటే అన్నిట్లో valuable things experience and time అనమాట.
ఓకే.
సో ఇప్పుడు ఎవరైతే బిజినెస్లోకి రావాలనుకుంటున్నారో మీరు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కోసం మీ టైంని ఇన్వెస్ట్ చేసి ఆల్రెడీ ఎవరైతే బిజినెస్లో ఉన్నారో వాళ్ళతోటి మీరు ఎంగేజ్ అవ్వండి, వాళ్ళతోటి మీ జర్నీ ట్రావెల్ చేయండి, మీ స్కిల్స్ యూజ్ చేసి వాళ్ళకి సమ్వాట్ ఎక్స్ట్రా ప్రాఫిట్స్ వచ్చేటట్టు మీరు స్పెండ్ చేయండి. వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చినాయి అంటే వాళ్ళు మీకు ఎంతో కొంత మళ్ళీ అందులో నుంచి ఇన్వెస్ట్ చేయమంటే చేస్తారా లేదా? సో ఈ వేలో వెళ్తే మీకు మీ ఓన్ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు కదా.
అవును.
ఈ వేలో వెళ్తే మీకు ఓన్ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. ఇలా ఒకటి చేయొచ్చు. రెండవది, ఒకవేళ వాళ్ళు మీకు ఆ మనీ ఇవ్వకపోయినా కానీ వాళ్ళకి మీ మీద కాన్ఫిడెన్స్ అంటే మీ మీద నమ్మకం అనేది వచ్చింది అనుకోండి, మీరు స్టార్ట్ చేసే స్టార్టప్కి ఒక 5 lakh కావాలి, 10 lakh కావాలంటే ఇన్వెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు రెడీ ఉండొచ్చు.
మీ ఐడియా వల్ల ఆయనకు ఒక 1 lakh ప్రాఫిటే వచ్చింది. ఇస్తే 20,000 30,000 ఇవ్వచ్చు అందులోకి వెళ్ళి మీకు. అలా మీరు సమ్ సేల్స్లో, సమ్ గ్రోత్లో, టర్న్ ఓవర్లో పార్టిసిపేట్ చేసి అక్కడి నుంచి మీకు కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ రైజ్ చేసుకోవచ్చు. రెండో ఆప్షన్ ఏంటంటే మీ అంటే స్కిల్స్ కానీ మీ థాట్స్ కానీ మీరు ప్రూవ్ చేసుకోగలిగితే ఆ పర్సన్ దగ్గర ఎవరికాడైతే మీరు ఎక్స్పీరియన్స్ కోసం పోయారో ఆ పర్సన్ దగ్గర మీ థాట్స్ మీరు ప్రూవ్ చేసుకోగలిగితే వాళ్ళు మిమ్మల్ని నమ్మి వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు. అది 5 ల్యాకే కావచ్చు, 10 ల్యాకే కావచ్చు, 1 CR కావచ్చు.
ఓకే
వాళ్ళు ఇన్వెస్ట్ చేసినా మీ బిజినెస్, మీ థాట్స్ ముందుకు వెళ్ళిపోతుంది.
ఓకే. మీరు ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఏంటి?
నేను ఇన్వెస్ట్ చేసింది నా పాకెట్ మనీ అండి. 100 200 నుంచి ట్రావెల్ అయింది, ట్రావెల్ అయింది, ట్రావెల్ అయింది, ఎవ్రీథింగ్ రీఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చాను. మిస్టర్ టీకి వచ్చే వరకు అరౌండ్ 15 lakh వరకు ఇన్వెస్ట్ చేసి స్టార్ట్ చేశాము.
అంటే ఫస్ట్దే సక్సెస్ అయిపోయిందా? ఓకే
మా ఫస్ట్ అవుట్లెట్ విజయవాడ హైవే మీద నియర్ టు ఫిలిం సిటీ తీసుకున్నాం మేము. యాక్చువల్లీ అవుట్స్కట్స్ అనగానే మొత్తం ఖాళీ ఉంటుందన్నమాట. అక్కడంతా కంప చెట్లు అది ఇది ఉండేది. చాలామంది నేను అక్కడ వర్క్ స్టార్ట్ చేయగానే లైక్ మా రిలేటివ్స్ నియర్ డియర్ అన్నారు, అరే ఏంట్రా పోయి ఊరంతా దాటిన తర్వాత అక్కడెక్కడో కంప చెట్లల్లో పెడుతున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అక్కడ అని చెప్పేసి ఇలా నాకు పోక్ చేయడం స్టార్ట్ చేశారనమాట. బట్ మా అవుట్లెట్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడి నుంచి పెద్దంబర్పేట వరకు మొత్తం ఒక 60-70 షాప్స్ మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యిందనమాట. అంత హ్యూజ్ ఇంపాక్ట్ ఆ ఏరియాకి మేము క్రియేట్ చేశాము. అక్కడ మేము పెట్టిన సెకండ్ డే నుంచి డైలీ 50 to 100 luxury cars మొత్తం అక్కడ ఆగాయి అనమాట. ఆ కార్స్ ఆగడం వల్ల ఇంకా పబ్లిసిటీ అయ్యింది. అది సెకండ్ డే నుంచే చాలా హ్యూజ్ సక్సెస్ అయింది.
ఓకే
అండ్ అక్కడి నుంచి ఒక 3-4 మంత్స్లో మాకు 10 to 12 franchises వచ్చినాయి. ఈ 10 to 12 franchises రాగానే మేము ఇన్నోవేటివ్ వేలో లైక్ ఒకటి ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ వెళ్ళిపోయాము. రెండోది ఇప్పుడు ఏ బ్రాండ్ స్టార్ట్ అయినా మాకు 10 అవుట్లెట్స్ ఉన్నాయి, 20 అవుట్లెట్స్ ఉన్నాయని చెప్పుకుంటుంటారు. మేము ఇన్నోవేటివ్గా ఏంటంటే అదంతా ఒక ప్రొఫైల్ డిజిటల్గా కండ్ల ముందుకు తీసుకొని వచ్చాం. మాకు ఎన్ని అవుట్లెట్లు ఓపెన్ అయితే అన్ని అవుట్లెట్లని యూట్యూబ్లోకి, అన్ని అవుట్లెట్లని ఫేస్బుక్లోకి, ఇన్స్టాగ్రామ్లోకి తీసుకొని వచ్చామన్నమాట. అక్కడి నుంచి ఇంకా వెనకకి తిరిగి చూసుకోకుండా హండ్రెడ్స్ ఆఫ్ అవుట్లెట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాము.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఉంటాయి మొత్తం?
ఇప్పుడు mr tea మీద 500 ప్లస్ ఉన్నవి, ఇరానీ మీద 200 వరకు ఉన్నాయి. చాయ్ బకెట్ అని మాదే ఉంటుంది, దాని మీద కూడా కొన్ని అవుట్లెట్స్.
చాయ్ బకెట్ కూడా మీదేనా?
యా, చాయ్ బకెట్ మాదే, మిస్టర్ షవర్మా అని ఉంది, అది కూడా మాదే. అన్ని బ్రాండ్స్ కలిపి 850 ప్లస్ అవుట్లెట్స్ ఉన్నవి.
ఓకే. ఇవన్నీ బ్యాలెన్స్ చేయడం అంటే చాలా కష్టం అనుకుంటా.
టీమ్ ఉంటారు, టీం ఉంటారు.
టీం ఉంటుంది.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే సైట్ విజిట్స్ ఉంటాయి, దానికి సపరేట్ టీం ఉంటుంది. కిట్ డిస్పాచ్ చేయాలి, దానికి సపరేట్ టీం ఉంటుంది. బోర్డ్స్ ఉంటుంది, బోర్డ్స్ బ్రాండింగ్ ఇన్స్టలేషన్కి సపరేట్ టీం ఉంటుంది. చెఫ్స్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే మన దగ్గరికి వస్తే సీనియర్ చెఫ్స్ ఉంటారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తుంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ కోఆర్డినేట్ చేయడానికి ఆఫీస్లో ఇంకో టీం ఉంటుంది. అంటే బోర్డ్స్ని, ఎక్విప్మెంట్ని, విజిట్స్ని, యాజ్ వెల్ యాజ్ ఈ మాస్టర్ ట్రైనింగ్స్ని, వీటన్నిటిని చేయడానికి అంటే ఎవరి పని వాళ్ళకి అలాట్ చేయడానికి మళ్ళీ దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. అండ్ మార్కెటింగ్కి వచ్చే వరకల్లా టెలికాలింగ్కి సంబంధించి ఇంకొక టీం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఈ చాయ్ కాకుండా నెక్స్ట్ ఏదైనా స్టెప్ తీసుకోగలుగుతారా బిజినెస్లో?
యా యా తీసుకుంటాము.
ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు బిజినెస్ అంటే నాకు ఎన్ నెంబర్ ఆఫ్ థాట్స్ ఉన్నాయండి. మేము మొత్తం 26 ఫుడ్ బ్రాండ్స్ రిజిస్టర్ చేయించి లోగోస్ అన్నీ చేయించి పెట్టామన్నమాట. ఫ్యూచర్ ఏంటంటే ఆర్గానిక్కి, మిల్లెట్స్కి, లైక్ అంటే హెల్త్ రిలేటెడ్లో వీటికి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. వాటి మీద కూడా మాది ఆల్రెడీ అవుతున్నది. ఇది కాకుండా అంటే ఒక ప్రొడక్ట్, ఒక బిజినెస్, ఒక కంపెనీ అనేది కాకుండా మేమేంటంటే మా బ్రాండ్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో తీసుకెళ్తూనే నేనేంటంటే నా పర్సనల్గా ఇప్పుడు ఒక పాడ్కాస్ట్ లాగా అండ్ ఒక ఇప్పుడు ఎలా అంటే చాలామంది బిజినెస్ థాట్స్ ఉంటుంది కదా, ఆ థాట్స్ ఉండి ఎలా చేయాలి, ఏం స్టార్ట్ చేయాలి, వాళ్ళందరినీ అలాంటి యూత్ని అంతా గ్యాదర్ చేసుకొని నాతో ఒక జర్నీ ట్రావెల్ చేసి వాళ్ళకి ఒక 6 months 10 yearsలో మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేటట్లు అది ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నానండి నేను.
ఓకే.
సో ఇది ప్యారలల్గా, ఇది not commercial, అంటే నాకేదో బెనిఫిట్ అవుతుందని చేయట్లేదు నేను. బట్ 10 మందికి నాలెడ్జ్ ఇస్తే ఒక 10 మంది స్టార్టప్స్ నా వల్ల స్టార్ట్ అవుతాయి అనే ఇంటెన్షన్లో చేస్తున్నాను.
ఓకే. మీ లైఫ్లో రాంగ్ స్టెప్ తీసుకుంది ఏదైనా ఉందా?
యా, ఉందండి.
ఏంటిది?
ఇప్పుడు సీ the thing, ఇప్పుడు ప్రతి ఒక్కరి మనిషిలో లైక్ గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, అంటే డిస్ప్యూట్స్ ఉంటవి, రైట్ థింగ్స్ ఉంటవి. నా లైఫ్లో ఏంటంటే నేను ఫ్రమ్ the beginning కూడా ఎన్ని డిస్ప్యూట్స్ వచ్చినా, ఈవెన్ మా మమ్మీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కానీ ఏమైనా బిజినెస్లో డౌన్ అయినా, మనీ పోగొట్టుకున్నా, లాస్ వచ్చినా, ఏదొచ్చినా ఎవరితో షేర్ చేసుకోను అనమాట. షేర్ చేసుకోనంత వరకు షేర్ లాగానే ఉన్నాం. ఓకే, ఎప్పుడైతే ఒక పర్సన్కి షేర్ చేసుకోవాల్సి వచ్చి షేర్ చేసుకోవద్దు అనేదే నా principle. But for the first time ఆ ప్రిన్సిపల్ని బ్రేక్ చేసి లైఫ్ పార్ట్నర్ అని చెప్పేసి ఏది హైడ్ చేయొద్దు అని చెప్పేసి కొన్ని అంటే నేను ఇచ్చుకున్న personal commitments as per business rules అయితే ఇవ్వకూడదు. నేను నా గుడ్నెస్ తోటి ఇచ్చుకున్న కమిట్మెంట్స్ అనేవి చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ని క్రియేట్ చేసినవి. ఆ డిస్ట్రాక్షన్స్ అనేది నేను లైఫ్ పార్ట్నర్కి షేర్ చేసుకోవడం జరిగింది. బట్ the thing ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ డిస్ట్రాక్షన్స్ అనేవి నేను ఇప్పుడు ఒక సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేశాను, దాంట్లో డిస్ట్రాక్షన్స్ ఇంత క్రియేట్ అయినవి అంటే నా చూపులో చూస్తే అది లెస్ దెన్ 1% అనమాట నాకు వచ్చిన డిస్ట్రాక్షన్స్. బట్ నేను ఇప్పుడు ఎప్పుడైతే ఒక పర్సన్కి షేర్ చేసుకున్నానో ఆ పర్సన్కి ఏమైందంటే అది మోర్ దెన్ 99% లాగా పోర్ట్రే అయింది.
ఓకే.
అంటే వాళ్ళ రిసీవింగ్ అలా ఉంది. దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు బయట మార్కెట్లో రుద్దేసేసి నవీన్ రెడ్డికి లైఫే లేదు, బిజినెసే లేదు అన్న వేలో పోర్ట్రే చేస్తున్నారు. నా లైఫ్లో చేసిన ఏకైక మిస్టేక్ నాకున్న డిస్ప్యూట్స్ని పక్క వాళ్ళకి షేర్ చేయడం. ఎందుకంటే మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ని మనం ఒక వేలో చూస్తాం.
పక్క వాళ్ళంటే ఎవరు?
ఎవరైనా సరే ఇప్పుడు నేను ఒక నా లైఫ్ పార్ట్నర్తోనే షేర్ చేసుకున్నాను, అసలు ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు అనేది అగైన్
అంటే మీ లైఫ్లో మీరు చేసిన మిస్టేక్ లైఫ్ పార్ట్నర్తోనే అన్నీ చెప్పుకోవడం.
అన్నీ చెప్పుకోవడం. యా యా
ఓకే. అంటే అదొక లైన్ చెప్తే చాలు, ఇంత డీటెయిల్ వద్దు.
Yeah okay,
Okay, done. ఇప్పుడు అంటే మీరు ఇంటర్వ్యూ అనగానే పర్సనల్ అడగొద్దని ముందే చెప్పేశారు, కానీ మీడియాలో, సోషల్ మీడియాలో మొత్తము తెలిసిందే పర్సనల్దే వేస్తున్నారు.
అవును చెప్పేశాను. యా అవును.
సో మాకు కూడా కొన్ని ఉంటాయి నియమాలు. జస్ట్ 2-3 క్వశ్చన్స్ అడుగుతాను అంతే, మీకేమి ఇబ్బంది పెట్టను.
ఓకే ఓకే,
అండ్ ఇంకొకటి ఏంటంటే తను అంటే స్టార్టింగ్ మీరు ప్రమోషన్కి పిలిచారంట, ప్రమోషన్కి ఇదేనా?
అవును, ఇదే ఫుడ్ కోర్ట్ ఇదే ప్లేస్. యాహ్! ఇదే food court.
ఓకే. Promotion నుంచి అటు నుంచి నెక్స్ట్ లవ్ దాకా వెళ్ళి నెక్స్ట్ పెళ్లి దాకా వెళ్ళిందని అన్నారు.
Yeah!
మీరు డైరెక్ట్ లవ్ చేసారా, పెళ్లి ప్రపోజల్ ముందు పెట్టారా?
Direct marriage. Marriage.
Direct marriage.
Marriage. See the thing, ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నాకు డిస్ప్యూట్స్ నేను ఇచ్చిన కమిట్మెంట్ వల్ల వచ్చినవి. ఎందుకు డల్ ఉంటున్నావంటే నేను షేర్ చేసుకున్నాను. సో అండ్ సో కమిట్మెంట్స్ ఇచ్చాను. బిజినెస్ అన్నప్పుడు రొటేషన్ ఉంటుంది. నాకు రొటేషన్ కొంచెం స్ట్రక్ అయింది. వీళ్ళకి నేను ఇచ్చిన డేట్లు వచ్చేసినాయి. వాళ్ళు కొంచెం ప్రెషర్ చేస్తున్నారు. ఇది కొంచెం అంటే కమిట్మెంట్ ఫెయిల్ అయ్యానన్న గిల్ట్ ఉంది అన్నట్టు నేను అది ఎక్స్ప్రెస్ చేసుకుంటే అక్కడ దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నది. అరే ఇప్పుడు ప్లస్ ఉన్నప్పుడు ఎవరైనా 100 మంది వచ్చి మన వెనకాల కాలర్ ఎగరేయమంటే వేస్తారు. మైనస్ ఉన్నప్పుడు మన పక్కన వచ్చి ఎవరు నిలబడరు. సో మైనస్లో అర్థం చేసుకుంటున్నారన్న వేలో ఇలాంటి పర్సన్ మనకి లైఫ్ పార్ట్నర్ అయితే బెటర్ ఉంటుంది అన్నట్టు అక్కడి నుంచి మ్యారేజ్కి వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే. మేబీ ఎన్ని వీక్స్కి మ్యారేజ్ చేసుకున్నారు?
2 months.
2 మంత్స్కి.
Yeah! 2 months.
2 మంత్స్కి మ్యారేజ్ చేసుకున్నారు.
Yeah!
డన్. ఇప్పుడు మ్యారేజ్ చేసినాక 1 మంత్ ఉన్నారా, 2 మంత్ ఉన్నారా రిలేషన్లో?
40 days.
40 days.
40 days.
Okay. పక్కా కౌంట్ చేసుకున్నారేంటి మరి?
అంటే డేట్ మనకు ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. 40 డేస్కి వెళ్ళిపోయింది.
అదే కదా మిస్టేక్ అసలు మీరు.
ఇప్పుడు ఒకటి థింగ్, మ్యారేజ్ డే అయితే గుర్తుంటుంది కదా, వెళ్ళిపోయిన డే అయితే గుర్తుంటుంది కదా.
అవును,
Simple 40 days.
40 days.
Yeah!
అంటే బ్రేక్ అవ్వడానికి రీజన్ ఏంటంటారు?
ఇప్పుడు నేను ఏవైతే నన్ను అర్థం చేసుకొని వచ్చింది అని చెప్పానో అవే రీజన్ ఇప్పుడు చూపిస్తున్నారు. ఇంకేం లేదు అంతే. ఇప్పుడు నేను ఎందుకు ఒక పర్సన్కి దగ్గర అయ్యాను, నా డిస్ప్యూట్స్ తను అర్థం చేసుకుంది, తను నాకు సపోర్ట్ ఉంటుందని. బట్ ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఎందుకు వెళ్ళింది అనేది నాకు తెలియదు. ఎందుకు వెళ్ళావంటే ఈ డిస్ప్యూట్స్ని రీజన్ చూపిస్తుంది.
ఓకే. అది పర్సనల్గా మీతో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు, మీతో ఏదైనా ప్రాబ్లం ఉంటే అది మాట్లాడాలి కానీ బిజినెస్ది అనేది నిజంగా ఇది నేను ఒప్పుకుంటా, ఇది రాంగ్ అని.
నాతో ఏం ప్రాబ్లం లేదు. యాహ్! యాహ్! ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన యాహ్!
నెక్స్ట్ థింగ్ ఏంటంటే తను చాలా ప్రిపేర్డ్ అయ్యి ప్లాన్ చేసుకొని మీ మీద 1 year target పెట్టుకొని జల్దీ డివోర్స్కి ప్లాన్ చేసింది అనేది ఎక్కువ రూమర్గానా?
యాహ్! అది యాహ్! యాహ్! అది ప్లాన్ అనేది ఏందంటే ఇనీషియల్ డేస్‌లో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ట్రావెల్ అవుతుంటే టైమ్ బీయింగ్ ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే క్వెషన్స్, ఎక్స్‌పెక్టేషన్స్, అక్కడి నుంచి వచ్చే డిమాండ్స్ వాటన్నిటిని బట్టి చూస్తుంటే మీరన్నట్టు ప్రీ ప్లాన్ లాగానే ఉన్నది.
ఓకే. అంటే మీరన్నట్టు నేనేం అనట్లేదమ్మా, మీరన్నట్టు కాదు, అక్కడ వస్తున్న కామెంట్స్ మొత్తం 90% ఆవిడ బాగానే ప్లాన్ చేసి మరి టార్గెట్ చేశారని ఎక్కువగా మేజర్గా ఇవే వస్తున్నాయి.
ఇప్పుడు బ్రేకప్‌కి రీజన్స్ ఏం లేవండి. ఎళ్ళిపోయారు. ఎళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఏ అయితే డిస్ప్యూట్స్‌లో నువ్వు సపోర్ట్ తీసుకొని మాట్లాడావో, అవే డిస్ప్యూట్స్‌ని ఇప్పుడు ఎళ్ళిపోవడానికి రీజన్ అని చెప్తున్నావు. అంటే అది వాలిడా? నాన్ వాలిడా? So, not valid. నాకు వాలిడ్ అనిపియలేదు. కానీ తర్వాత అయితున్న సీక్వెన్సెస్‌ని చూస్తే మనీ డిమాండ్ అనేది వచ్చింది. సో, ముందంతా కూడా డ్రామానే కదా అర్థం.
ఓకే. ఇప్పుడు మీరు తన నుంచి రూపాయి కూడా కట్నం తీసుకోకుండా పెళ్లి ఇన్వెస్ట్మెంట్ మొత్తం మీరే పెట్టుకున్నారు, కానీ మీరెందుకు రిటర్న్ డబ్బులు ఇవ్వాలి?
తీసుకోలేదు. యాహ్! పెట్టుకున్నాను.
నాకు అది అర్థం కాలేదు, అది చెప్పరా?
వాళ్ళ లైఫ్ అంటే నా వల్ల డిస్ప్యూట్ అంటే డిస్టర్బ్ అయిందంట. ఇప్పుడు ఆమె పర్సనల్ లైఫ్ అనేది నన్ను మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆమె ప్రొఫెషనల్ లైఫ్‌లో ఆఫర్స్ తగ్గినాయి అంటే ఇప్పుడు బ్రేక్ అయితే తగ్గుతాయంట. అండ్ నెక్స్ట్ ఆమెకున్న ఆపర్చునిటీస్ అన్నీ కూడా క్లోజ్ అవుతాయంట. ఆమె లైఫ్ లీడ్ చేయడం కోసం నేను కంపెన్సేట్ చేయాలంట 1 CR.
Okay, నేను పర్సనల్గా ఒకటి అడుగుతాను.
యా!
తను నిజంగానే టార్గెట్ చేసిన అమ్మాయి అయితే పర్సనల్ కపుల్ ఇంటర్వ్యూస్ అంటే మీరు మ్యారేజ్ అయినమ్మటే కపుల్ ఇంటర్వ్యూస్ కూడా చాలా మీడియా ఛానల్స్లో ఇచ్చారు, అలా తీసుకెళ్ళి కూర్చోబెట్టదు కదా మిమ్మల్ని.
యా! ఆ! అవును. యాహ్! అట్లా ఎందుకు అనుకోవచ్చు, ఇలా అనుకోవచ్చు కదా! అలా అయితేనే పబ్లిక్‌గా నేను లాక్ అవుతాను. ఇప్పుడు ఏదున్నా బయటకి ఎక్స్‌పోజ్ చేసుకోలేను కాబట్టి నాలుగు గోడలలోనే ఉంటా, బయటకొచ్చి చెప్పలేను కాబట్టి వాళ్ళు ఏది అడిగినా ఆ డిమాండ్ ఫుల్‌ఫిల్ చేస్తాను అనుకోవచ్చు కదా!
అంటే ఈ విధంగా లాక్ చేసింది అనుకోవాలా?
ఆ! లాక్ చేసింది అనుకోవచ్చు.
ఓకే, అంటే ఎంత డిమాండ్ చేశారు మీకు అమౌంట్?
1 CR.
1 CR.
1 CR.
1 CR అనేది నిజంగానే ఇప్పుడు పెద్ద పెద్ద కేసెస్లో కూడా ఒక హస్బెండ్కి వైఫ్కి ఇంత డిమాండ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
1 CR అనేది చాలా హ్యూజ్ అమౌంట్.
మేబీ వాళ్ళు 30, 40 ఎక్స్‌పెక్ట్ చేసి ఉండొచ్చు. డైరెక్ట్ అది అడిగితే ఇవ్వనని చెప్పేసి కూడా 1 CR అనే ప్రపోజల్ చేసి ఉండొచ్చు. బట్ నేను బార్గెయిన్ చేయలేదు. నేను డైరెక్ట్ ఇవ్వనని చెప్పాను.
ఓకే
ఎందుకంటే నేను నా లైఫ్ ఆల్రెడీ డ్యామేజ్ స్టేజ్‌లో ఉంది. Personal life. Professional life well and good. పర్సనల్‌గా నేను ఒకసారి డ్యామేజ్డ్ అయి ఉన్నా. నువ్వు నీ బెనిఫిట్స్ కోసం డ్యామేజ్ అయిన పర్సన్ వచ్చి మళ్ళీ డ్యామేజ్ చేసి, ఇప్పుడు రెండోసారి డ్యామేజ్ అయింది కూడా ఎవరికి? నాకే అయింది. అగైన్ నేనే మనీ ఇవ్వాలంటే థర్డ్ డ్యామేజ్ అవుతుంది. నాకెందుకు థర్డ్ డ్యామేజ్?
ఓకే, ఇప్పుడు తను మీ ఇంటర్వ్యూస్ వల్ల అనుకుంటా ఒక వీడియో తన యూట్యూబ్ ఛానల్లో చేసి పెట్టారు.
పెట్టింది.
ఏమని అని అంటే, నేను divorce ఏమి
నేను కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు, జస్ట్ తనకున్న అన్ని క్లియర్ చేసుకొని రమ్మన్నాను.
అట్లేం చెప్పలేదు. అలా చెప్తే తను నా మీద 2 కేసెస్ పెట్టింది. 498A case పెట్టింది. మనం గ్యాప్ తీసుకుందాం అనే పర్సన్ అయితే నువ్వు నేను కూర్చొని గ్యాప్ తీసుకోవాలి కానీ పోలీస్ స్టేషన్‌కి ఎందుకు ఉరుకుతావు? పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి 498A అది ఏ సెక్షన్ వస్తుంది? ఆ కేసు ఎందుకు పెడతావు?
అవును, ఏ సెక్షన్ వస్తుంది?
అది ఒకటి సెక్సువల్ హెరాస్మెంట్ వస్తుంది, లేదా డౌరీ వస్తుంది. నేను నుంచి డౌరీ ఎక్స్పెక్ట్ చేసింది లేదు. ఫిజికల్ అంటారా, మనం మ్యారేజ్ ముందు కమిట్ అయింది, తర్వాత అయ్యింది. ముందు లేనిది తర్వాత ఏమొచ్చింది? ఒకవేళ ముందే ఇష్యూ ఉంటే ముందే మ్యారేజ్ చేసుకోకుండా ఉండాలి కదా.
ఓకే, అంటే నిజంగానే తను చేసిన వీడియో అంతా ఫేకే అంటారా?
అంతే. నాకు చిన్న డిస్ట్రాక్షన్స్ ఉన్నవి. అవి ఎంత అంటే నా స్ట్రెంత్ 100 అయితే నాకున్న డిస్ట్రాక్షన్స్ అనేవి 1% ఉన్నాయి. I agree.
Okay.
దాన్ని ఇప్పుడు వాళ్ళు వచ్చి బయట నవీన్ అంటే ఇప్పుడు నా లైఫ్లో నవీన్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో 100 అనేది తీసుకుంటే 1% అనేది ఇష్యూస్ ఉన్నాయి, 99% అనేది సక్సెస్ ప్రొఫైల్ ఉంది, సక్సెస్ ఉంది. అది మనీ టర్మ్స్నే తీసుకోవచ్చు, బయట ఉన్న గుడ్ will టర్మ్స్నే తీసుకోవచ్చు. బట్ వీళ్ళు ఆ 1ని తీసుకొని వెళ్ళి బయట ఇలాంటి వీడియో చేసి ఆ 1 naveen reddy అంటే ఆ 1ని ఇలా 100 చేసి naveen reddy అంటే ఇది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు నిజంగానే 1 CR ఇవ్వడానికి వెళ్తున్నారా మీరు?
లేదని చెప్తున్నాను కదా, ఇస్తే థర్డ్ టైం డ్యామేజ్ అయిన పర్సన్ అయిపోతాను నేను.
ఓకే, అంటే అసలు 1 రూపీ కూడా మీరు ఇచ్చేదేం లేదు.
ఇవ్వడానికి విల్లింగ్గా లేను. యా, లీగల్గా బ్యాటిల్ చేస్తాం. It may అంటే వాళ్ళు ఎట్లా ఉన్నారంటే ఇప్పుడు నాకు అయిన ఇన్సిడెంట్కి నేను లీగల్ బ్యాటిల్ చేసి బయటకు వెళ్ళి 2 years 3 years courts ఇవన్నీ తిరగలేనని వాళ్ళు డిసైడ్ అయ్యి ఉండొచ్చు. నేను లీగల్గా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను. 2 years 3 years కాదు, 5 years 6 years అయినా తిరగడానికి రెడీగా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు ఒక అమ్మాయి రాగానే చాలామంది లవ్ చేసి తర్వాత పెళ్లి దాకా వెళ్తారు.
యాహ్!
మీరు ఫస్టే మ్యారేజ్ అని పెట్టుకోవడము.
వెళ్తారు. ఇప్పుడు కొంతమందికి లైఫ్ ఎంజాయ్ చేయాలని ఉంటుంది. కొంతమందికి ట్రావెల్ చేయాలని ఉంటుంది. నా ఫోకస్ అంతా ఒకటి నా కెరీర్, రెండు నా ఫ్యామిలీ, రెండే ఉన్నాయి. నా దాంట్లో మధ్యలో ఎంటర్‌టైన్‌మెంట్ అనే టాపిక్ లేదు.
ఓకే.
ఒకటి ఫ్యామిలీ, రెండు కెరీర్. ఈ 2 థింగ్స్ తప్ప ఎంటర్‌టైన్‌మెంట్ లేదు.
మీరు అంటే పెళ్ళైనాక 40 డేస్ అంటున్నారు కదా, ఆ 40 డేస్లో గొడవలు ఎన్నిసార్లు జరిగాయి?
యాహ్! ఏం జరగలేదసలు.
అసలు జరగలేదు.
జరగలేదు.
జరిగింది ఇదే అనుకుంటా, మీ పర్సనల్ లైఫ్ చెప్పడం తనకి చెప్పడం,
యాహ్! అది నేను చేసిన గొడవ ఎట్లా అవుతది?
అది మీరు చెప్పడం అంతే.
అది బిఫోర్ మ్యారేజే అయింది కదా! బిఫోర్ మ్యారేజే షేర్ చేసుకున్నాను అవేవి.
మరి 40 డేస్ ఎలా లీవ్ చేశారు? 40 డేకి ఎందుకు ఎండ్ అయింది?
వాళ్ళు చిన్నగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఎప్పుడు సిట్యుయేషన్ దొరుకుతదో ఒక పాయింట్‌ని బేస్ చేసుకొని ఫైట్ చేయాలన్నట్టు సిట్యుయేషన్స్ రైజ్ చేశారు. మేము ప్రతి దగ్గర కాంప్రమైజ్ అవ్వకుంటూ వెళ్ళాం. ఏ కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, కొత్త జర్నీ కదా అన్నట్టు నేను వెళ్ళాను అంతే. సో ఒక డే దగ్గర అది ఎక్స్‌ప్లోడ్ అయింది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు అంటే తన ప్రొఫైల్ జస్ట్ చూసి ప్రమోషన్ దాకా పిలిచారు.
యాహ్!
తనని ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. తను అర్థం చేసుకుంటుందని పెళ్లి చేసుకున్నా అని అన్నారు.
యాహ్! అవును. అవును.
ఆ అర్థం అనేది లేకుండా పోయింది. ఈ రోజు మీరు చాలా విధాలుగా బ్లేమ్ అవుతున్నారు.
నేనేం బ్లేమ్ అవ్వట్లేను.
అవ్వట్లేదు అసలుకి.
అవ్వట్లేను. ఇప్పుడు ఎందుకంటే నాతో ఎవరైతే ఉంటున్నారో నా ఫ్యామిలీ వీళ్ళందరికీ నేనేంటో తెలుసు. ఇంకా బ్లేమ్ ఎందుకు? ఇప్పుడు నా అనుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి నన్ను తిడితే నేను బాధపడాలి. లేదు. రెండోది నేను బిజినెస్‌లో ఉన్నా. దానివల్ల నా బిజినెస్ ఏమైనా ఎఫెక్ట్ అయింది, నా కస్టమర్లు ఏమైనా ఎఫెక్ట్ అయింది అంటే నేను బిజినెస్ కావాలి. నా personal family well and good ఉంది. కాకపోతే ఇలా జరిగింది అనే బాధ ఉంది తప్ప ఎవరు మమ్మల్ని బ్లేమ్ చేయట్లేదు. యాజ్ వెల్ యాజ్ నా బిజినెస్ కూడా ఇప్పుడు నేను 6 మంత్స్ నేను డిప్రెషన్‌లో ఉండి బయటికి రాలేదు. ఇప్పుడు ఈ 10 డేస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంతకుముందు కంటే ఎక్కువ హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది, హ్యూజ్ ఎంక్వైరీస్ వస్తున్నాయి, మాకు బిజినెస్ ఇంకా పెరిగింది. సో మేము బ్లేమ్ ఎందుకు అయినట్లు? ఇప్పుడు నిజంగా నేను బ్లేమ్ స్టేజ్లో ఉంటే నన్ను నమ్మి ఎవరు ముందుకు రారు కదా.
ఓకే.
సో నా ఫ్యామిలీ లైఫ్కి డిస్టర్బెన్స్ లేదు అండ్ నా ప్రొఫెషనల్ లైఫ్కి డిస్టర్బెన్స్ లేదు. ఉన్నదంతా ఏంటి, జస్ట్ నాకు ఇలా జరిగింది అని మా పేరెంట్స్ బాధపడడం, లేదా మా రిలేటివ్స్ నియర్ డియర్ వాళ్ళు బాధపడడం, నేనైనా సరే అరే మనకే ఇలా జరిగింది మనం జెన్యున్ ఉంటే అన్న ఆ బాధ ఉంది తప్ప కెరీర్కి ఇంకేం ఎఫెక్ట్ లేదు.
ఆ బాధ తప్ప బ్లేమ్ అనేది ఏం లేదు.
బ్లేమ్ అనేది ఏం లేదు.
ఇప్పుడు చాలా మందికి వీడియోస్లో పైన తమ్నెల్ వరకే చూస్తారు, అవునా?
అవును. అవును.
సో అలా చూసి కామెంట్స్ చేసేటోళ్ళు కూడా ఉంటారు మొత్తం చూడకుండా.
ఉంటారు. ఉంటారు.
సో మీ ఇంటర్వ్యూస్కి మీరు కామెంట్స్ ఎప్పుడైనా చూసుకున్నారా?
చూసుకోను, అవసరం లేదు అసలు.
అవసరం లేదు.
ఇప్పుడు నా లైఫ్ నేను లీడ్ చేయాలి. ఇవాళ నవీన్ రెడ్డి అనేటోడు మార్నింగ్ లేచిండు, నైట్ పడుకునే వరకు వానికంటూ సమ్ ఆల్రెడీ అలొకేటెడ్ వర్క్సే ఉంటవి. అంటే నా ఫిక్స్డ్, అంటే ఈరోజు వెళ్ళాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, నా కమిట్మెంట్స్ నాకు ఉంటాయి. యూట్యూబ్ పెట్టి నా మీద ఎవడేమన్నాడు ఆ చూసే టైం ఇంట్రెస్ట్ రెండు నాకు లేవు.
ఓకే. ఇప్పుడు మీ జర్నీ ఏమనుకోవచ్చును అంటే divorce కంప్లీట్లీ అయిపోయిందా, లేదంటే ఇంకా ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ దానిలో?
divorce అన్నట్లే. ఇప్పుడు వాళ్ళు ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు అంటున్నారు. సో, ఇష్టం లేని పర్సన్ కోసం మనం కూడా మన లైఫ్ చేయాలి కదా! ఇప్పుడు ఇక్కడ పర్సనల్ లైఫ్ కంటే ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆమె ఇష్టం లేదు, ఇష్టం లేదని చెప్పేసి చెప్తున్నప్పుడు, ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు ఆమె కోసం ఇప్పుడు నేను నా కెరీర్ వెనకాల పరిగెత్తాలా? లేకపోతే ఆమె వెనకాల పరిగెత్తాలా?
ఓకే. అంటే మీకు ఈ 40 డేస్ తర్వాతకి కాల్స్, మెసేజెస్
బ్లాక్ చేసేసారు మొత్తం.
మీరు ట్రై చేశారా పోనీ?
బ్లాక్ చేసిన తర్వాత ఎలా ట్రై చేస్తాం? బ్లాక్ చేయనంత వరకు ట్రై చేసాం కాల్స్, మెసేజెస్.
అంటే ఏమని మాట్లాడారు ట్రై చేసి?
ఏం కూర్చుందాం, సార్ట్ చేసుకుందాం, మాట్లాడదాం. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఒకసారి మన ఇద్దరం కూర్చుందాం ఫ్యామిలీస్ కాకుండా ఇలా.
ఓకే. తనకి మీ నుంచి ఈ డిస్టర్బెన్స్ తప్ప ఇంకేమన్నా ఉన్నాయా?
ఏమున్నవి?
అంటే మీరు అంటున్నారు కదా నా మీద ఇలానే టార్గెట్ అయ్యిందేమో, అదొకటి అయి ఉండొచ్చు.
ఆ!
నేను నా పర్సనల్ షేర్ చేసుకోవడం వల్లనే అర్థం చేసుకుంటు
ఇంకేం లేవు. నాకంటూ డిస్ప్యూట్స్ ఏమీ లేవు.
తనకి
ఏం తనకి నాకెట్లా తెలుస్తుంది?
అంటే మీరు కొన్ని డేస్ అన్నా ఉన్నారు కదా, కొన్ని డేస్ అన్నా.
ఉన్నప్పుడు ఏం చెప్పలేదు. నేను చెప్తుంది అదే కదా! ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
ఓకే. మీ దానిలో ఏమన్నా మెమరబుల్ మూమెంట్ ఉందా?
ఉంటాయి కదా! ఇప్పుడు వైఫ్ అన్నాక మన సైడ్ నుంచి 100% ఎఫర్ట్స్ పెట్టాము. ఉన్నవి. కామన్‌గా ఉండే థింగ్సే.
మీ లైఫ్లో నెక్స్ట్ స్టెప్ పెళ్లి చేసుకో,
ఇప్పుడున్న మైండ్‌సెట్‌కయితే చేసుకోనండి.
ఇప్పుడున్న మైండ్ సెట్కి అయితే చేసుకోరు.
చేసుకోను.
సో మీ ఫ్యామిలీ ఎలా ఉంది ఇప్పుడు పర్సనల్గా?
చెప్పాను కదా! కొంచెం బాధ అయితే ఉంది. Well and good. ఈ బాధ అనేది ఉంటది ఇంగ అది. టైమ్ బీయింగ్ హీల్ అవుతుంటది.
ఎంత బాధ ఉన్నా లైఫ్లో వెళ్తూ ఉంటే అంతే కదా.
ఫార్వర్డ్ అవుతుండాలి. అంతే.
ఓకే. ఇప్పుడు బిజినెస్లో ఉండే వాళ్ళకి చాలా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
యాహ్! వస్తుంటది.
సో ఆ డిప్రెస్ మైండ్ లేకుండా గోల్లో వెళ్ళడానికి ఏం చెప్తారు?
సీ the thing, ఇప్పుడు నేను ఒకటే చెప్తా అండి. ఇప్పుడు జర్నీ ఏది స్టార్ట్ చేసినా అప్ అండ్ డౌన్స్‌కి ప్రిపేర్ అయ్యి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు అది ప్రిపేర్ అయ్యి స్టార్ట్ చేసినోడికి ఇవన్నీ ఉండవన్నమాట. ఇవన్నీ ఎవరికి ఉంటాయంటే బయటంగా చూసి జడ్జ్ చేసి వీనిది ఎప్పుడు చాయిస్ దొరుకుతదిరా, వీడిని ఎప్పుడు వీని మీద మాట్లాడొచ్చు, వీని మీద అలిగేషన్స్ ఎప్పుడు చేయొచ్చు. ఆ వెయిట్ చేసే వాళ్ళకి ఇదంతా ఒక ఎంటర్‌టైన్‌మెంట్ టాపిక్ తప్ప, అవి నిజంగా బిజినెస్‌లోకి కాన్షియస్ ఉండి వచ్చినోనికి అప్ డౌన్ అని ఉండదు. అప్ ఉన్న రోజు, డౌన్ ఉన్న రోజు 2 సేమ్ ఉంటాయి.
ఓకే.
యాహ్!
ఇప్పుడు ఆవిడ మీ మొత్తం బ్లాక్ చేసేసింది, మాట్లాడనీయకుండా నేను కాల్స్ మెసేజెస్ చేస్తున్నాను బ్లాక్ చేసింది అని అంటున్నారు కదా.
ఆ!
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఈ ఇష్యూ మీద మీ దగ్గర ఎవ్వరు ఏం మాట్లాడలేదా?
ఇంకేం కొట్టడానికొచ్చారు.
కొట్టడానికి వచ్చారా?
ఆ! ఈమె మరి ఈమె ఏం చెప్పుకుందో మనకు తెలియదు కదా! సో, లైక్ ఇప్పుడు అది ఈమె ఒక్కరి ఆలోచన, ఫ్యామిలీ అందరి ఆలోచన మనకు తెలియదు కదా! ఫ్యామిలీ అంతా కలిసి తీసుకున్న డెసిషన్ అవ్వచ్చు.
ఓకే.
యాహ్!
అంటే మీ మీద కొట్టడానికి ఇంటికి వచ్చారా వాళ్ళు?
మేము వాళ్ళ ఇంటికి మాట్లాడటానికెళ్తే లేచి లేచి మీది మీదకొచ్చారు కొట్టడానికి.
అంటే ఇప్పుడు ఆవిడ కూడా ఒక ఎలిగేషన్ పెట్టారు, ఇంటర్వ్యూ బిజినెస్ పరంగా చేసుకోవచ్చు కదా, ఎందుకు పర్సనల్ చెప్తున్నాడు అని.
ఎవరు?
ఆవిడని.
పర్సనల్ నేనేం చెప్పట్లేదు కదా! మీరు అడగక ముందుకే చెప్పానా నేను?
అవును.
మీరు అడుగుతున్నారు.
అంటే మేము ఫోర్స్ చేస్తున్నాము.
అవును. అంతే.
ఈవెన్ మీరు కూర్చున్న పర్సన్ ఎలా ఉంటుంది అంటే నిజంగా లేసిపోయేంత అనిపిస్తుంది, కానీ వెళ్ళలేరు.
అవును.
కెమెరాస్ అది రికార్డ్ చేసి తమ్నెల్లో వేరేలాగా పోర్ట్రేట్ చేస్తారనే ఒకటి ఇంటెన్షన్ తప్ప, అలా కూర్చోవడం తప్ప ఇంకేం లేదు.
అవును. అవును. అందుకే ఎళ్ళట్లేదు. అవును.
సారీ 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 బ్రో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు.
ఆ!
సో చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా. Signing off Keerthi. So చాలా మంది బాగానే చెప్తున్నారు, మీ పర్సనల్గా మీరు చెప్పండి, మీరు సక్సెస్ అయ్యారా?
డౌన్ అంటే చూసే వాళ్ళ వేలో ఉంటది. నాకు నేను సెల్ఫ్‌గా చూసుకున్నప్పుడైతే నా లైఫ్‌లో డౌన్ అయిందైతే ఏం లేదు.
ఫిజికల్ అంటారా, మనం మ్యారేజ్ ముందు కమిట్ అయింది, తర్వాత అయ్యింది.
సో మాకు కూడా కొన్ని ఉంటాయి నియమాలు.
చెరిపేస్తుంటే తిరిగి
చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ని క్రియేట్ చేసినవి. ఆ డిస్ట్రాక్షన్స్ అనేది నేను లైఫ్ పార్ట్నర్కి షేర్ చేసుకోవడం జరిగింది.
లవ్ దాకా వెళ్ళి నెక్స్ట్ పెళ్లి దాకా వెళ్ళిందని అన్నారు. మీరు డైరెక్ట్ లవ్ చేసారా?
Direct marriage.
కాలమే సాక్షిగా అంతరాలు
మనకు ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది, 40 డేస్కి వెళ్ళిపోయింది.
మరి 40 డేస్ ఎలా లివ్ చేశారు? 40 డేకి ఎందుకు ఎండ్ అయింది?
ఆ పర్సన్కి ఏమైందంటే అది మోర్ దెన్ 99% లాగా పోర్ట్రే అయింది. కొంచెం బాధ అయితే ఉంది, వెల్ అండ్ గుడ్.
ఎంతమంది వచ్చి వెళ్ళిపోయినా.